Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన public sector bank State Bank of India తన ఖాతాదారుల కోసం మరో కీలక ప్రకటన చేసింది. తమ బ్యాంకు ఖాతాదారులకు SBI ఏడాదికి 20 రూపాయలు చెల్లించి 2 లక్షలు బెనిఫిట్ కలిగే అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. SBI 2 లక్షల స్కీమ్ కి సంబంధించి ఖాతాదారులకు భరోసా కల్పించింది. మరి SBI ఖాతాదారులు ఈ 2 లక్షల స్కీమ్ని ఎలా పొందాలి, బెనిఫిట్స్ ఏంటి, అలాగే అర్హతలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తే 10 మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. SBI తన ఖాతాదారుల కోసం అనేక రకాల సర్వీసులు, స్కీమ్స్ను తీసుకొస్తుంది. తాజాగా తన ఖాతాదారులకు మరో స్కీమ్ తీసుకొచ్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనపై SBI అవగాహన కల్పిస్తుంది. అందరికీ ఆర్థిక రక్షణ, మనశ్శాంతిని కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాన్ని రూపొందించింది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సామాజిక బీమా పథకాల్లో ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం కూడా ఒకటి. ఇది ఒక యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఇక ఖాతాదారులకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, అంటే మరణం సంభవించినప్పుడు, లేదా శాశ్వత అంగవైకల్యం లేదా పాక్షిక అంగవైకల్యం జరిగినప్పుడు ఈ బీమా కవరేజ్ అనేది లభిస్తుంది. కేవలం ఏడాదికి 20 రూపాయలు ప్రీమియం చెల్లిస్తే ప్రతి ఏడాది మనకి ఈ కవరేజ్ అయితే లభిస్తుంది. అయితే జూన్ 1వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు ఈ బీమా కవరేజ్ అనేది లభిస్తుంది. ఇక ఆటోమేటిక్గా మీ బ్యాంక్ ఖాతా నుంచి ఈ 20 రూపాయలు కట్టేందుకు ఆటో డెబిట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక 18 నుంచి 70 సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా సరే ఈ బీమా తీసుకునేందుకు అర్హులు. ఇక బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసినప్పుడు లేదా బ్యాంక్ ఖాతాలో సరిపడా బ్యాలెన్స్ మెయింటైన్ చేయనప్పుడు ఈ కవరేజ్ అనేది లభించదు. ఇక ఖాతాదారుడు మరణించినప్పుడు నామినీకి ఈ 2 లక్షల రూపాయలు చెల్లిస్తారు. ఇక ఒక కన్ను లేదా రెండు కాళ్ళు లేదా రెండు చేతులు పోయినప్పుడు ఈ 2 లక్షల కవరేజ్ అయితే వస్తుంది. లేదా ఒక చెయ్యి ఒక కాలు పోయినప్పుడు మాత్రం 1,00,000 రూపాయల కవరేజ్ అయితే లభిస్తుంది. ఇక ఈ బీమా కవరేజ్కి సంబంధించి మీరు SBI online సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా దగ్గరలోని బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి ఈ బీమా స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి SBI తన ఖాతాదారుల కోసం తీసుకొచ్చిన బీమా కవరేజ్ ప్లాన్. మీరు కూడా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ప్లాన్ తీసుకున్నారో లేదో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.